నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఆయనతో పాటు కడియం కావ్యకు, కడియం శ్రీహరికి, ఈ పార్టీ మారిన దుర్మార్గులకు ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్న కొత్తపల్లి అనే గ్రామంలో ఉన్న రెండు రోజుల క్రితం స్టేషన్ ఘన్పూర్లో కడియం శ్రీహరి మీటింగ్ పెట్టుకుంటే ఆ మీటింగ్ పోయి కొంతమంది మహిళలు ఆయన కాళ్ళపైన పడ్డారు. ఎందుకయ్యా పడ్డరయ్యా అంటే, ఇందిరమ్మ ఇల్లు మాకు పేరు ఇచ్చినట్టే ఇచ్చిర్రు, మళ్ళీ కొట్టేసి మీకు సంబంధించిన కొంతమంది అనుచరులకు మళ్ళీ పేర్లు మార్చుకున్నారని చెప్పి కాళ్ళ మీద పడితే కనీసం కడియం శ్రీహరికి సిగ్గు శరము ఏమీ లేదు. నేనేమంటా ఉన్నా, నీకు ఒక కూతురు ఉంది కదా, నీ కూతురు భవిష్యత్తు కోసం పార్టీ మారినావు, ఎంపీ టికెట్ తెచ్చుకున్నావు, గెలిచినావు కదా, మరి మిగతా తల్లుల పరిస్థితి, నీ కూతురు లాంటి మహిళల పరిస్థితి ఏంది ఒక్కసారి నేను ఆలోచిస్తా ఉన్నావా? కనీసం కొద్దిగా కూడా లేదు నీకు. నువ్వు పార్టీ దేనికోసం మారినావయ్యా? ప్రతిపక్ష పార్టీలో ఉంటే, అధికార పార్టీలో ఉండి నువ్వు ఏం చేయలేకపోయినావు, మళ్ళీ ప్రతిపక్ష పార్టీలో ఉండి ఆయనతో నేను ఏం చేయలేనని చెప్పి అట్లీస్ట్ ఏమైనా స్టేషన్ ఘన్పూర్ ఏమైనా మారుతా అని చెప్పి పార్టీ మారినావు కదా. నువ్వు పార్టీ మారినావు, నీ బతుకు మారింది, నీ ఇల్లు మారింది, నీ కూతురు జీవితం మారింది, నీ అల్లుని బతుకు మారిందిలే. కానీ మరి పేదోడి బతుకు ఈ పదిహేడు నెలల కాలంలో ఎవ్వని బతుకన్నా మారిందా? అరే బతుకులు మారకుటమై ఏ ఇందిరమ్మ రాజ్యం, ఏ ప్రజాపాలన అని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉండో అదే ఇందిరమ్మ ఇల్లు వీళ్ళకి ఇచ్చినట్టే ఇచ్చినారు, మళ్ళీ కొట్టేసుకొని కడియం సిఆర్కి కాళ్ళు తెటోళ్లకు, కడియం సిఆర్ దగ్గర ఊడిగం చేసేటోళ్లకు, లేకపోతే కడియం కావ్య దగ్గర, కడియం సిఆర్ అల్లుని దగ్గర ఊడిగం చేసేటోళ్లకు ఐదు మందికి ఇమీడియట్లీ ఏ పేదోళ్ళకైతే ఐదు మందికి ఇందిరమ్మ రాజ్యం పేరుతోటి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిరో రాత్రికి రాత్రే ఆ ఐదు కుటుంబాల పేర్లు కొట్టేసి కడియం సిఆర్ సంబంధించిన మనుషులకు ఇచ్చారంట. ఎట్లా ఇచ్చినారు? లక్ష రూపాయలు తీసుకురంట. ఒక్కొక్క కుటుంబం దగ్గర లక్ష రూపాయలు కడియం సిఆర్ తీసుకుండా, కడియం సిఆర్ కూతురు తీసుకుండా నేను బాజాప్తా అంటా ఉన్నా. నీ congress పార్టీ సంబంధించిన కార్యకర్తలు అంటా ఉన్నారు, ఒక్కొక్క ఇల్లుకి లక్ష రూపాయలు కమిషన్ తీసుకున్నారు అని చెప్తున్నారు. మరి కడియం సిఆర్ నువ్వు యాభై వేలు, నీ కూతురు యాభై వేలు రూపాయలు తీసుకురా, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే నీ అంచెలు ఎవడన్నా తీసుకుంటా. మళ్ళీ ఏ ఏ ఐదు మంది ఎవరికి ఇచ్చారయ్యా అంటే, ఏ కడియం సిఆర్ అయితే బీఆర్ఎస్ పార్టీ కండువాను వదిలి congress పార్టీ కండువా కప్పుకుండో, కడియం సిఆర్ తోటి ఆనాడు ఎవరైతే కండువా మార్చుకొని వచ్చినారో వాళ్ళకి ఇచ్చుకురంట. సరే పోనీ ఆ ఐదు కుటుంబాలకు ఇల్లు లేదు అనుకుందాం, వారు రోడ్ల మీద వండుకుంటారు అనుకుందాం, అటువంటి పరిస్థితి లేదు కదా, వాళ్ళకి ఇండ్లు ఉన్నాయంట. మళ్ళీ ఇండ్లు ఉన్నాయి, జాగాలు ఉన్నాయి. వీళ్ళు ఏం పాపం చేసిరండి? ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, కనీసం కనికరం అనిపిస్తలేదా? దయచేసి ఇది కడియం కావ్యకు షేర్ చేయండి. ఆమెకు పిల్లలు ఉన్నారా? కడియం కావ్యకు ఉన్నారా అమ్మ? ఉన్నారా? నీకు పిల్లలు ఉన్నారు కదా. ఈయన పేరు ప్రవీణ్, ఈయన పేరు ఇందిరమ్మ ఇంట్లో భాగంగా ఈయన పేరు వచ్చింది.
వీళ్ళేది కూలినాలు పనికి పోతాడంట, పని దొరికితేనే అలా కుటుంబం గడుస్తుంది. ఇప్పుడు ఈ చిన్న పిల్లలు ఏదో గవర్నమెంట్ స్కూల్లో ఇక్కడ చదువుకుంటారు. ఐదు లక్షల రూపాయలు వస్తే ఇంత చిన్న ఇల్లు కట్టుకుందాము, మార్పులో మేము కూడా భాగస్వాములు అయినాం కదా, కడియం సిఆర్కే సపోర్ట్ చేసాం కదా, గెలిపించుకున్నాం కదా, ఏదైనా ఇస్తారేమో అని చెప్పి ఆలోచనలో భాగంగా వాళ్ళు అప్లై చేసుకుంటే ఇచ్చిన సిస్తిరి గుంజుకుంటురి, లక్ష రూపాయలకు అమ్ముకుంటురి. అరే నేనేమంటున్నా, కనీసం వాళ్ళ ఇల్లు ఒక్కసారి చూడండి ఎంత ఘోరంగా ఉంది. గట్టిగా ఒక గంట సేపు గట్టిగా వర్షం పడితే ఆ ఇల్లు మొత్తం కూలిపోతుంది. రేపొద్దుగాల పొరపాటున నేను జరగాలని కోరుకోవట్లే, గట్టిగా వర్షం పడి ఈ నలుగురు ఈ చిన్న పిల్లలు వీళ్ళిద్దరు కనుక అదే ఇంట్లో ఉండి ఆ ఇల్లు కూలిపోతే ఈ నాలుగు ప్రాణాలు పోతే దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? దయచేసి ఈ కొత్తపల్లి ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ కుటుంబానికి వచ్చింది, నా కుటుంబం ఏం రాలే కదా, నా ఇల్లు మంచిగా ఉంది, వీళ్ళ వీళ్ళ ఇట్లా ఉంది కదా, పొరపాటున అనుకోకండి. రేపొద్దుగాల మీ ఇంటికి కూడా ఈ పరిస్థితి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక మాట చెప్తా ఉన్నా, ఏ ఐదు మంది పేర్లు అయితే కొట్టేసిర్రో ఆ ఐదు మంది దయచేసి ఆ ప్రజాభవన్ దగ్గరికి రండి, మేము తీసుకుపోయే ప్రయత్నిస్తాం అధికారుల దగ్గరికి. ఈయనకి ఎట్లయినా సోయలేదు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ అక్రమాస్తులు కాపాడుకోవాలి, అక్రమంగా సంపాదించుకోవాలి. దయచేసి ఏ ఐదు మంది అయితే మీ పేర్లు కొట్టేసిర్రో, మీ పేర్లు కొట్టేసి కడియం సిఆర్కి కాళ్ళొత్తటోళ్లకు, కడియం కావ్య కాళ్ళొత్తటోళ్ళకు వరకు ఇచ్చిర్రో వాళ్ళ సంగతి ఏందో మేము తెలుసుకుంటాం. దయచేసి మీరు అందరు ప్రజాభవన్ దగ్గరికి రండి, రేవంత్ రెడ్డి దగ్గరనే మనం తేల్చుకుందాం. ఒక్కసారి వీళ్ళతో మాట్లాడదాం. అమాలి పని చేస్తారంట, అమాలి పని చేస్తారంట. ఎంత దారుణంగా ఉందంటే ఆ ఇల్లు మొత్తం ఆ ఆ సైడ్ మొత్తం కూలిపోయింది. ఒక్కసారి ఒకసారి మీకు ఆ ఇల్లు కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఎంత భయంకరంగా ఉందంటే దాసన్న ఒకసారి ఒక్కసారి ఇల్లు చూడండి. వర్షం పడితే కంప్లీట్ గా ఇంట్లో మొత్తం వాటర్ నిండిపోతుంది. ఆల్రెడీ బురద బురదనే ఉన్నది. ఇగో ఒకసారి చూడు, ఇది కంప్లీట్ గా ఒక పక్క ఆల్రెడీ కూలిపోయింది. ఏమొద్దన్న రేకేమద్దు, ఆల్రెడీ ఒక పక్క మొత్తం కూలిపోయినది కూలిపోయినది. సో ఇక్కడ కూడా పైన కూడా ఏదో కట్టెలతోటి కట్టుకున్నారు, ఏదో టెంపరీగా కట్టుకున్నారు. అరే ఇలా ఆడంటే డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే ఇస్తా అని చెప్పి ఇవ్వలే కదా, వీడన్న ఒక ఐదు ఐదు లక్షల రూపాయలు ఇస్తే ఇల్లు కట్టుకుందాం ప్రశాంతంగా గడుపు కాబట్టి ఏంది ఈ బాధ? అరే నువ్వు పేరు ఇయ్యకపోయినా మంచిగా ఉంటుండే, నువ్వు పేరు ఇచ్చి ఎట్లా కొట్టేస్తారు భయ్? నువ్వు ఇయ్యకపోయినా వాళ్ళు బాధపడరు, అరే పేరు రాలే కదా అని. పేరు వచ్చిన తర్వాత కొట్టేస్తే వాళ్ళు ఏమన్నా చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తాడు? వాళ్ళు కొంత ధైర్యం ఉన్నారు కాబట్టి బతికే ఉన్నారు. అరే నా పేరు వచ్చింది కొట్టేసి అని చెప్పి కొంత వాళ్ళ మనసు బాధ అనిపించి ఏమన్నా చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తాడు? కడియం సిఆర్ ఇప్పటికైనా సిగ్గు శరము లజ్జ ఏమన్నా ఉంటే ఏ ఐదు మంది పేర్లైతే కొట్టేసి నీ బానిసలకు ఇచ్చినవో ఇమీడియట్లీ చెప్తా ఉన్నా వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే ఈ ఇష్యూని ఖచ్చితంగా రచ్చ చేస్తాం, బాజాప్తా చేస్తాం.
అరే రేవంత్ రెడ్డి కనీసం ఆలోచించు, కొద్దిగా ఆలోచించు. అరే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి మీ కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలకు ఇచ్చుకుంటుండంట ఈయన కూడియం చేసేటోళ్లకు. సో ఒక్కసారి ఆ కుటుంబంతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. సో దయచేసి మీడియా కూడా ఈ ఇష్యూని కొద్దిగా టేకప్ చేసే ప్రయత్నం చేయండి.
ఐదు సంవత్సరాలు congress పార్టీలో ఉన్నారు సార్.
జర జర ఒక్క నిమిషం ఉండే. ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు ప్రవీణ్ సార్.
నీ పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందా?
ఆ, నా పేరు మీద శాంక్షన్ అయింది.
నీ దగ్గర ఏమైనా పైసలు తీసుకురా, ఏం తీసుకోకుండా ఇచ్చిరా?
పైసలు ఏం తీసుకో తీసుకోకుండానే లిస్ట్లో పేరు వచ్చింది.
ఓకే.
లిస్ట్లో పేరు వచ్చినాక అది అంతా ఓకే, సిగ్నేచర్లు అది ఇది ఏంది గ్రామ పంచాయతీ సెక్రటరీ మేడం అంతా సిగ్నేచర్ ఉన్నాయి, స్టాంప్ వేసి ఉన్నాయి. సిగ్నేచర్లు ఉన్నాక ఇది ఓకే అయింది కదా, మాకు ఇల్లు వచ్చింది కానీ మేము సంతోషంగా ఇది ఏమన్నా కూలగొట్టి సాఫ్ చేసుకుందామని మేము ఆలోచనలో ఉన్నాము. అదే నైటు కథం తెలిసింది వేరే కొత్త లిస్ట్ వచ్చిందని. ఆ రోజు సండే కొత్త లిస్ట్ వచ్చిందని తెలిసింది. సోమవారం రోజు కథం ఆ కొత్త లిస్టులో వచ్చిన పేర్లు పట్టాలు పంచేసారు.
దాంట్లో కార్యదర్శి సంతకాలు ఏ సంతకాలు లేవు అందులో.
మేము ఏం చేయలేకపోయినాం ఇక. దాంట్లో ఒక సంతకాలు లేవు, ఏం లేవు, వాళ్ళ పేర్లు ఫోన్ నెంబర్ అంతే ఉన్నాయి. ఇప్పుడు మాకు వచ్చిన లిస్టులో మా పేరు, నా మా నాన్న పేరు ఉంది, మా ఆధార్ కార్డ్ నెంబర్ ఉంది, ఫోన్ నెంబర్ అన్నీ ఉన్నాయి. దాంట్లో ఒక వాళ్ళ వచ్చిన వాళ్ళ పేరు వాళ్ళ ఫోన్ నెంబర్ తప్పించి ఏం లేదు.
ఇప్పుడు వాళ్ళు అడిగితే ఏమంటారు? ఎందుకు పేరు కొట్టేసినట్టు ఏమంటారు?
అదే పైనే కట్ అయినాయి అంటారు, సిస్టంలో కట్ అయినాయి అంటారు.
సిస్టంలో కట్ అయినాయి అంటారు.
పైన అట్ల ఎట్లా కట్ అయితే మేడం ఇది మీ సిగ్నేచర్ పెట్టిల్లు పైన నుంచెలే వచ్చింది కదా, మరి ఈ లిస్ట్ ఏంది మేడం అని అంటే దానికి ఏం సమాధానం చెప్పట్లేదు వాళ్ళు.
ఇప్పుడు నీ ప్లేస్ లో ఈ ఊరు ఆయనకి ఇచ్చిరా?
ఆ ఈ ఊరోళ్ళకే కాకపోతే ఒక ఐదు మంది తీసేసి సేమ్ మా సొంటలే ఐదు మందిని తీసేసిళ్ళు, తీసేసి ఇంకో ఐదు మందిని యాడ్ చేసిర్రు అంతే.
ఈ ఊరు. ఏం పని చేస్తాను?
నేను కూలి పని.
కూలినాలి పని. ఈడ నువ్వు ఈడనే పడుకుంటావా?
ఇక్కడనే పడుకుంటా
ఈయనే పండుకుంటాను నైటే.
ఇప్పుడు వర్షం పడితే మొత్తం బురద బురదనేగా.
బురదనే.
బుర్ర బుర్ర ఏమైనా పండుకోవాలి కదా, మరి తప్పదు కదా, ఎక్కడ పోతాం మేము? ఎవరు
మీరు కడియం సిఆర్ కోటేసిన వాళ్ళేనా?
కనీసం కొట్టేసిండు,
ఆయనకు వచ్చిన వాళ్ళే.
ఆయన కొట్టేసి
అన్నీ కొట్టేసిండు.
నువ్వు గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నప్పుడు అప్లై చేసుకోలే డబుల్ బెడ్రూమ్ మరి?
నేను
అప్పుడు
చేసుకున్నాం,
చేసుకోలేదు, అప్పుడు ఉన్నది కదా,
చేసుకున్నాం. అప్పుడు కూడా
అప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్ వచ్చింది.
అప్పుడు కూడా చేసుకున్నాం చేసుకున్నాం రాదా అనుకున్నాం, అట్లనే వండుకుంటా పోయినాం. ఎప్పుడు రాలేదు మాకు.
మీరేం పని చేస్తారమ్మా?
నేను కూలికే పోతున్నాను.
పోతారా? రోజు దొరుకుతామా పని దొరుకుతుందా?
ఇక ఇప్పుడు ఈ రెండు రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి ఇంటికాడనే ఉంటున్నాం. నిన్న ఇవాళ పని దొరికింది, ఇవాళ దొరకలేదు.
ఎండాకాలం ఏం పని దొరకదు.
ఎండాకాలం ఇంటికాడనే ఉంటున్నాం పిల్లలను చూసుకుంటా.
కదమ్మా మరి గట్టిగా వర్షం పడితే ఆయనతో కూలుతుంది కదా, ఏమైనా ఇబ్బంది అవుతుంది కదా మళ్ళీ కూలితే. ఇప్పుడు ఎక్కడ ఉంటారు? ఇళ్ళనే ఉంటురా?
మా మామ కిరాయి ఏడ దొరకలేదు సార్.
కిరాయి.
ఇక మేము ఆ ఇంట్లో నీళ్లు లేవు, ఏం లేదు. ఆ ఇల్లు మీ ఆ ఇల్లు కూడా ఇట్లనే ఉంది కానీ దాని మీద పట్ట కప్పుకొని ఇక ఇంటికి ఎదురుగా మన ఈ మా మామయ్యని చూసుకుంటా కిరాయికి ఇక అందులో ఉంటాను.
ఇంటికి ఎదురుగా మా నాన్న ఉన్నాడు కదా చూసుకుని కిరాయికి అని చెప్పు, కిరాయికి అని చెప్పు.
పట్ట కప్పుకొని ఇక బాత్రూమ్ నీళ్లు అన్ని ఇక్కడ ఉన్నాయి కదా, ఇక మా మామని కూడా చూసుకోవచ్చు కదా అని ఇక మా మామని చూసుకుంటే ఇక అందులో ఉంటున్నాం సార్.
ఇప్పుడు మన మీటింగ్ కాడ మీరు కూడా పోయిరా?
మా ఆయన పోయిండు సార్.
పోయినావా?
ఇప్పుడు అడిగినవా నాడా?
ఆడ అడగనీకి చాయిస్ ఏం లేదు సార్.
లేదు. ఆహా.
బయట ఎంపీడీఓ మేడం ఉంటే ఈ ఇది ఇక్కడ కాదు పైనే కట్ అయిందని ఎంపీడీఓ మేడం సమాధానం చెప్పింది.
ఆ. ఉమ్.
అంతే, అంతకుమించి ఏం చెప్పట్లే, ఏం మాట్లాడతలే మాతోటి ఇక.
ఓకే, నేనేమంటున్నా, ఏ ఐదు మంది పేర్లు అయితే కొట్టేశారో ఐదు మందిని తీసుకొని ఆ ప్రజాభవన్ దగ్గరికి రా. నేను కొంత మీడియా వాళ్ళని కూడా పిలుస్తా. ఇష్యూ ఇంకా పెద్దగా అయ్యే అవకాశం ఉంటుంది. అట్లయినా మీ కడియం శ్రీహరి కొంత సిగ్గు వచ్చి మీ ఐదు మందికి ఇండ్లు వచ్చే అవకాశం ఉంటుంది. కొంత రిస్క్ అవ్వచ్చు, కాకపోతే మీకు వచ్చినందుకన్నా పని అన్నా అవుతుంది. ఓకేనా? ఆ పని చేయండి. కనీసం కడియం కావ్య గారు ఈ పిల్లల ముఖం చూసన్నా మీ అనుచరులకు, మీకు ఊడియం చేసేటోళ్ళకి కాకుండా దయచేసి వీళ్ళకు ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేయండి. లేకపోతే సరే వాళ్ళకి ఇచ్చుకుంటే ఇచ్చుకోలే, కానీ డబల్ బెడ్రూమ్ అక్కడక్కడ కట్టారు కదా, ఆ డబల్ బెడ్రూమ్ అని ఇచ్చే ప్రయత్నం చేయండి. ఏదో మిమ్మల్ని తిట్టాలి, మిమ్మల్ని తిడితే మాకేదో వస్తుందని కాదు. ఒకసారి ఇక్కడికి వస్తే ఆ బాధ ఎంత ఏందో అర్థమవుతుంది. లేకపోతే ఒక గంట వచ్చి మీ నాన్న నువ్వు వచ్చి ఒక గంట సేపు ఈడ ఉంటారా? మీరు రాకపోతే మీరు బిజీగా ఉంటుండొచ్చు. మీ పిల్లలను ఒక గంట ఈడ వచ్చి ఉండమని చెప్పండి. ఏడ వాష్రూమ్ పోతారు, ఏడ వండుకుంటారు, ఏడ తింటారు? అరే మార్పులో అందరు భాగస్వాములు అయ్యారండి. తెలంగాణ ఏర్పాటు కోసం ఎట్లయితే అందరు ఏకమయ్యారు, మొన్న కేసీఆర్ పోవాలని చెప్పి అందరు ఏకమైతే రాష్ట్రంలో మార్పు వచ్చింది, congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఎక్కడ ఇందిరమ్మ రాజ్యం కనిపిస్తా ఉంది? మీరు ఇచ్చిన ఇందిరమ్మ ఇంట్లోనే లక్ష రూపాయలు తీసుకొని మీ అనుచరులకు ఇచ్చుకుంటారంటే రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికే మీ పార్టీ పైన విపరీతమైన వ్యతిరేకత పెరిగింది. ఈ వీడియోలు కనుక సోషల్ మీడియాలో వైరల్ అయితే మీరు ఎక్కడ కూడా గ్రామాల్లో తిరిగే అవకాశం ఉండదు.